మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణ శివారులోని ప్రభుత్వ భూములను పరిశీలించిన జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. కోరుట్ల పట్టణ శివారులోని ప్రభుత్వ భూములను ఆర్టీఓ జివాకర్ రెడ్డితో కలిసి పరిశీలించారు. అక్రమ మట్టి తవ్వకాలకు ఉపయోగించే జేసీబీని ఆ ప్రాంతంలో చూసి దానిని సీజ్ చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మట్టి, ఇసుక రవాణాపై కఠినంగా వ్యవహరించాలని, అక్రమ మట్టి రవాణా జరగకుండా పక్కాగా చర్యలు తీసుకోవాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ కోసం వేసుకొని గుట్ట ప్రాంతంలో ఒక వెయ్యి రెండు వందల యాభై నాలుగు సర్వే నెంబర్లో ఉన్న పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని కలెక్టర్ పరిశీలించారు. ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురి కాకుండా ఉండేందుకు కావలసిన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం కోరుట్ల మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మిక తనిఖీలు చేశారు. కార్యాలయంలోని పలు విభాగాలు సందర్శించి పలు రికార్డులను పరిశీలించారు. వంద శాతం ఇంటి పన్నును సకాలంలో పూర్తి చేయాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశించారు. రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని త్రాగునీటికి ఇబ్బంది లేకుండా కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Jivakar Reddy, M R O, municipal commissioner, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.